చెప్పండి. శ్రీరస్తు, శుభమస్తు. నమ పార్వతీపతే, హరహర మహాదేవ. కార్తీక మాస మహాపుణ్య దినాలన్నీ కూడా జరిగిపోయినవి. ఎన్నో వ్రతాలతోటి, భగవన్నామంతో, పారాయణతోటి జరిగినవి. మాతృమూర్తులు, మహిళా మండలందరూ కూడా అందరూ ఎవరికి తోచిన విధంగా వారు పారాయణ చేస్తూ జరిగిపోయింది. ఇవాళ నేను తుర్లపాటి సంభయాచార్య, విశ్రాంత హిందీ పండి ప్రథమ శ్రేణి హిందీ పండితుడు, తెనాలి అక్కడంతా విద్యాస్థానం, త్రిభాషలలో ప్రవీణుడునని ఉన్నాను. భగవత్ ప్రచారం కూడా ఖండఖండాంతరాలతోటి తిరిగి తులసి రామాయణ గ్రంథకర్తగా అనేక విశిష్ట పురస్కారాలు అందుకున్నటువంటి వాడిని. అనుకోకుండా ఈ రోజున మా అమ్మాయి, మా తెల్లాకుల వెంకటేశ్వర గుప్తా గారి మనవరాళ్ళు, ముద్దుల మనవరాలు, వరాల కొండలు ఈ రోజున అమ్మాయి మా ఇంటికి రావడం, మా ఆతిథ్యాన్ని స్వీకరించడం నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఇలా తాతగారు మా నిన్ననే అమ్మ మన శాంతకుమారి గారు జరిపినటువంటి ఆ మహా కార్యక్రమంలో soundarya lahari అమ్మ ఎంతో వేల మందితో జరిపారని నేను పాల్గొనలేకపోయినాను. అయినప్పటికీ కూడా నేను కోరగానే వచ్చేసి మా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను ఆనందపరచడం చాలా ఆనందంగా ఉన్నది. మాకు ఆ తెల్లాకుల వారు, ఆ శ్రీనివాస్ గారు వాళ్ళందరూ కూడా చాలా ముఖ్యులు. పితృస్థానం ఇది. మంచి ఉన్నత స్థితిలో ఉండి మహిళా మూర్తిగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తున్నారని, పారాయణలు చేస్తున్నారని అనేక వేల మంది మహా మహిళా మండలందరికీ కూడా ఆదర్శంగా నాయకత్వం వహిస్తూ ఉన్నత స్థితిలో ఉన్నారని, అమ్మాయి గారు ఇంకా బాగా ఆధ్యాత్మికంగా ఉన్నత ఉన్నత స్థితికి ఎదగాలని పరమేశ్వరుడు, ఆ కన్యకా పరమేశ్వరి అందరూ ఆయురారోగ్యశ్వర్యాలతో వీరిని వీరిని కుటుంబాన్ని చల్లగా కాపాడాలని ఈ రోజున ఇచ్చినటువంటి కానుకను స్వీకరించి ఆశీస్సులు. ఇది అనుకోకుండా జరిగినటువంటిది మహత్తరమైన భాగ్యం, మహాక్షణం. ఇటు పట్టుకుని ఆయన, నేను ఒకటి పైన కప్పుతాను, పట్టు.
అబ్బా, అవన్నీ ఎందుకు తాతగారు?
అదేంటమ్మా, పద్ధతి కూడా ఉన్నది చేసే వస్తువుని.
మీ ఆశీస్సులు చాలు.
చాలు చాలు నాయన, దీంట్లోనే ఉన్నవి అన్నీ ఉండాలి. మనసా వాచా కర్మణ అన్నారు కాబట్టి మనసు
దీనికంటే తులసి రామాయణం ఇవ్వండి, ఎంత ఆనందంగా తీసుకుంటాను.
చేసుకోండి చేసుకోండి ఇస్తాను. కొన్ని గ్రంథాలు తక్కువగా ఉన్నట్టున్నవి మళ్ళీ ప్రింట్ చేయిద్దరు మంది కనుక్కోండి.
అది.
ఒక కార్యక్రమాలు చూడండి ఆయన.